ఇదైతే అయిపోతే పని, ఇంకా 6 నెలలకు ఆడాల్సి.
ఆడ తిరుగుతా. రైట్. రైట్. దసరా బతుకమ్మ శుభాకాంక్షలు. బతుకమ్మ ఆడుతున్నారా? బతుకమ్మ ఆడుతున్నారా? అందరికి బతుకమ్మ దసరా శుభాకాంక్షలు అమ్మా. 4 రోజులు పడుతుంది ఇక, 7 తారీఖు దాకా.
చీర అప్పుడప్పుడు అడ్డం రాకుంటే మళ్ళీ
ఇది ఎప్పుడు ఎవరు వచ్చారు?
మన ప్రసాద్ సార్.
మంచుడు కాదు, ఆనే కాల్చేయాలి. రైట్. వీళ్ళు దామరాజు వాళ్ళు అంతేనా? ఓ, భలే ఉన్నావా. ఏ రావిచ్చుడే నేను అనేది. ఆల్రెడీ సీను చూసుకోవాలి. అదే మరి చెప్తున్నా ముందే. మహిళా గ్రూప్లో అందరు రా. టెలికాన్ఫరెన్స్ ఎంత వచ్చిందా?
సరే, ఇటు సైడ్ అటు సైడ్ మేము ఎట్లున్నాయి మీకు మీ తోట మీదే రాదు.
అదేవిధంగా సింగారావుపేట ఇతర గ్రామాల నుంచి కూడా వచ్చిన నాయకులకు, చలిగాలు, మా మహిళా సోదరి సోదరిమణులకు, యువతకు, పాత్రికేయ ఏమన్నాడు ఓ పెద్ద నాయకుడు ఉల్టా వ్యంగ్యంగా మాట్లాడి జర బూత్ మాట్లాడిండు. బూత్ మాట్లాడితే ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు చాలా విద్యావంతుడు, మరి ఎమ్మెల్సీ కూడా ఉండే. మరి ఇట్లా ఆ మాట సంజయ్ డాక్టర్ అంటే అది మరి టీఆర్ఎస్ వాళ్ళకే ముందుగా ఎక్కువ వర్తిస్తుంది, ఎందుకంటే వాళ్ళు 39 మందిని మార్చారు. సో ఇవన్నీ ఉంటాయి అని చెప్పి మరి కిష్టంపేట చలిగాల రైతన్నలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తారు. మా సీందు కూడా ఇటే పొలంలో అంటే చాలా సంతోషం అనిపించింది, ఎందుకంటే మొదటి నుంచి రాజకీయంగా అనుబంధం ఉన్న తమ్ముడు యాదవ్, దయాకర్ రావు అందరినీ మల్లారెడ్డి ఎంపీని తీసుకొని టీఆర్ఎస్ ప్రభుత్వం నడిపారు. వైఎస్ఆర్ కాంగ్రెస్కి వెళ్ళి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని తీసుకున్నారు. బహుజన్ సమాజ్ పార్టీకి వెళ్ళి ఇంద్రకరణ్ రెడ్డిని, కోలప్పని తీసుకున్నారు. కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి సబితమ్మను అట్లా 18 మందిని తీసుకున్నారు. ఆఖరికి ఎర్రజెండా ఉంటుంది కమ్యూనిస్ట్ వాళ్ళు, రవీంద్ర నాయకుడు కూడా తీసుకున్నారు. సో వెంటనే సభ్యత్వం తీసుకుని ఉండదు. అందుకే పార్టీ మారలే, ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నాం అని చెప్పి ఈ సందర్భంగా లీగల్ రైతులు ఇటు కిష్టంపేట రైతులు అడుగుతా ఉండ్రి. ప్రతి దానికి కూడా ఒక టైం రావాలన్నట్టు, ఎందుకంటే ఇది ఏలాంటిది కాదు, ఎన్నడూ కూడా లేదు. ఈ ఊరు పుట్టి కొన్ని వందల ఏళ్ళు అయింది, అటు పొలాలు పంటలు ఏమంటే వందల ఏళ్ళు అయింది. నాకు ఒక అవకాశాన్ని మీరు అందరు గెలిపించి కల్పించిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను. సో రాజకీయాలకు వచ్చినాక గెలిచినాం, అప్పుడు పనులు చేసినాం. ఇంతకుముందు తమ్ముడు తిరుపతి గౌడ్ ఆదిరెడ్డి చెప్పినట్టు ప్రభుత్వం మారింది. మారిన సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా వారికి నా పైన మొదటి నుంచి పార్టీలు వేరైనా కానీ చెడు అభిప్రాయం లేదు. వాళ్ళ పార్టీల మీద వాళ్ళకి మంచిగానే ఉండే కానీ నా మీద చెడు లేకుండే. అందుకే ఎలక్షన్లో ప్రచారంకి వచ్చినప్పుడు కూడా అప్పుడు నా కాంగ్రెస్ పార్టీల గురించి మంచిగా చెప్పిండు తప్ప నన్ను ఏమనలే. కోరుట్ల కాడనో టీఆర్ఎస్ పార్టీలో తిట్టిండు, కారాపూర్లో తిట్టిండు, కానీ జగిత్యాల ఏమనలే. సో ఒక మంచి మాదం ఉన్న టైంలో మరి మనం కూడా అభివృద్ధి చేసుకోవాలనే ఆలోచనతోటి ఇప్పుడు ఆ ప్రభుత్వంతో కలిసి పనిచేయడం జరుగుతుంది. ఎప్పుడైనా కానీ ఒకసారి గెలిచినాక ఇంకో ప్రభుత్వంతో కలిసి పనిచేస్తాం. అంతకుముందు కూడా ఇక్కడ తమ్ముడు ఏమైనా మీరు నన్ను గెలిపించింది గతంలో మీ అందరితోటి మంచిగా ఉంటా అని, వాళ్ళకు నష్టం చేయాలి, చేస్తే లాభం చేస్తా అని, అదేవిధంగా అభివృద్ధిలో కూడా ముందుంటానని చేసేది. సో నాకు వచ్చిన మీరు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని నాలుగు పనులు చేయాలనే ఆలోచనతోటి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నాం. ఈ నిధులు తీసుకొచ్చినాం. ఈ పనులు చేసే విధంగా నన్ను ఆశీర్వదించి గెలిపించి తోడుండి గెలిపించిన మా అన్నదమ్ములకు, యువతకు అందరికీ పేరు పేరున, అదేవిధంగా మా అధికారులకు కూడా ధన్యవాదాలు. Thank you.